ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి రైతులు యూరియా బ్యాగులను ఇంటిలో దాచిపెట్టుకుంటున్నారని చెప్పడం హాస్యాస్పదంగా ఉందని బీఆర్ఎస్ రాష్ట్ర యువజన నాయకులు సోలిపేట సతీష్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలోని బీఆర్ఎస్ క్యాంపు కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో పార్టీ నాయకులతో కలిసి మాట్లాడారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రైతులను ఏనాడు ఎరువుల కోసం, యూరియా కోసం ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవన్నారు. సిద్దిపేట జిల్లాలో యూరియా కొరత ఉన్నప్పటికీ కేంద్ర ప్రభుత్వం పంపించడం లేదని మంత్రి చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇకనైనా ఇలాంటి అసత్య ప్రచారాలు మానుకొని రైతులకు సరిపడా యూరియాను అందజేయాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు గన్నె భూమిరెడ్డి, ఆసస్వామి, పల్లె రామస్వామి గౌడ్, దేవుని రాజు పాల్గొన్నారు.
రైతులు గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నారు. మా పొలాలు కూడా, మా భూములు కూడా కుడేలు బాగా అంచునే ఉన్నాయి. ఒకప్పుడు కరెంటు గోసపడు, టీఆర్ఎస్ తెలంగాణ ఏర్పడక ముందు దానికి ఇత్తనాలకు గోసపడు, యూరియాకు గోసపడుతుండే, నీళ్ళకు కూడా గోసపడుతుండే. ఒకవేళ దేవుడు కరుణించి వానలు పడ్డా కరెంట్ ఇబ్బందులు పడుతుండే, ఒక మడి తడుస్తుండే, మళ్ళీ కరెంట్ వచ్చేసరికి అదే మడి తడుస్తుండే, కానీ ఇంకో మడికి నీళ్ళు అందకపోతుండే. అలాంటి పరిస్థితులలో కేసీఆర్ గారు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇత్తనాలు టైంకి అందినాయి, యూరియా కూడా ప్రతిసారి టైంకి అందించారు. రైతులు సంతోషంగా ఉన్నారు. రైతు బంధు కావచ్చు, బీమా కావచ్చు, ప్రతి రకంగా రైతు గురించి కేసీఆర్ గారు ఆలోచించి అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. వీళ్ళు మొన్న ఎలక్షన్లో పోయినప్పుడు ఏమన్నారు? మేము కాంగ్రెస్లో ఉన్న పాత రోజులు తీసుకొస్తాం, కేసీఆర్ అంత అవినీతి చేసిండు, కాళేశ్వరం కూలిపోయిందని విష ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన మీరు 20 నెలల సమయం అవుతుంది మీరు అధికారంలోకి వచ్చి ఏం చేస్తున్నారని మీరు చేసేది? ఒక పనన్ను ఉన్నదా? ఒకటన్నా కనిపిస్తున్నదా?
ఈరోజు జరుగుతున్న పరిస్థితులను గమనిస్తూ ఉంటే పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైంది. తెలంగాణ రాష్ట్ర రైతాంగానికి సమయానికి అందించాల్సిన యూరియాను అందించకుండా ఓట్లు సీట్ల కోసమే ఈ ప్రభుత్వం పనిచేస్తున్నట్టు ప్రజలు గమనిస్తా ఉన్నారు. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొద్దు నిద్ర వీడి రైతులకు అందించాల్సిన యూరియాను సమయానికి అందించాల్సిందిగా డిమాండ్ చేస్తూ నిన్నటి రోజున ఉమ్మడి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు దుబ్బాక నియోజకవర్గంలో వాళ్ళ పార్టీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల సమావేశం నిర్వహించుకొని కనీసం ఈ ప్రాంత రైతాంగం గత నెల 2 నెలల నుంచి ఒక్క యూరియా బస్తా కోసం అహర్నిశలు అంటే ఉదయం 5 గంటల నుంచి సాయంత్రం 5-6 గంటల దాకా ఆగోస్ దగ్గర కావచ్చు, పిఎస్ దగ్గర కావచ్చు, వివిధ రకాల ఫర్టిలైజర్ షాపుల దగ్గర పడిగాపులు కాస్తా ఉంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతైనా చిమ్మకుంటట్లేదు. ఈ ప్రాంత రైతాంగం మీద పట్టులేని ఇన్ఛార్జ్ మంత్రికి కనీసం వివరించాల్సిన అవసరం ఈ ప్రాంత కాంగ్రెస్ పార్టీ నాయకులది, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిది.